మేష రాశి వారికి డిసెంబర్ 4, 5, 6, 7, 8 తేదీల్లో జరిగేది ఇదే. మేషరాశి వారు చాలా అదృష్టవంతులు. ఈ తేదీల్లో 3 పెద్ద శుభవార్తలు వింటారు. ఈ 5 రోజులు ఒక దైవానుగ్రహము మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ 5 రోజులలో మీకేం జరగబోతుంది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి. మేషరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు కలిగి ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేటటువంటి మనస్తత్వం వీరిది. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు చాలా పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో ఆటంకాలు మరియు నష్టాలను ఎదుర్కొంటూ వస్తున్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనే కోరిక బలంగా ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా మీకు మంచి జీవితం ఉంటుంది. మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ 5 రోజుల్లో కుజగ్రహం యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం అనేది మీకు వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండి మీకు విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వినగలుగుతారు. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడాను తొలగిపోతాయి. ఇక ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు అనేటివి జరుగుతాయి. ఈ 5 రోజుల్లో బాగా కలిసి వస్తుంది. మేషరాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా మీరు తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా మీరు చేస్తూ ఉంటారు. వారికి ఏ సమస్య వచ్చినా వారికి తోడుగా ఉంటారు. మీరు ఎవరిని మోసం చేయరు. కానీ మీరునే చాలామంది మోసం చేస్తూ ఉంటారు. అయినా మీకు మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. ఈ రోజుల్లో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడాను మీకు ఇక నుంచి తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని కంటే ధనలాభాలు కలుగుతాయి. మీకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయము బాగా పెరుగుతుంది. మీ కష్టానికి తగిన ఫలితం తప్పకుండా మీరు మీకు లభిస్తుంది. ఈ 5 రోజులలో ఒక దైవానుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంది. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం సాధించగలుగుతారు. ఎలాంటి ఆటంకాలు ఉండవు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. మీ జీవితం కొత్తగా మారుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. ఇంకా వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అనేటివి అస్సలు ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరగా మంచి ఉద్యోగం లభిస్తుంది. మేషరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తిగా చేసేదాకా మీరు ఆ పనిని అస్సలు వదిలిపెట్టరు. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అసలు మీరు చేయరు. ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. మిమ్మల్ని నమ్మిన వారికి ఎప్పుడు తోడుగా ఉంటారు. మీకు మీ కుటుంబం అంటే చాలా ఇష్టం. కుటుంబంలో ఉన్నవారు సంతోషంగా చూసుకోవాలని అనుకుంటారు. వారి కోసం ఎంతో కష్టపడతారు, ఎన్నో కోల్పోతారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం మీకు ఉంటుంది. దానికోసం మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. మేషరాశి వారికి ఈ 5 రోజులు ఒక దైవానుగ్రహము మీ పైన ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే. ఈ 5 రోజుల్లో శివుని అనుగ్రహము మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు. ఈ సోమవారం మీ ఇంటిని శుభ్రం చేసుకుని శివుని పూజ చేయండి. లేకపోతే శివుని గుడికి వెళ్ళి ఒకరి కొబ్బరికాయను కొట్టి శివుని దర్శించుకోండి. దానివల్ల శివుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు మీరు వింటారు. అఖండ ధనలాభం కలుగుతుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఆరోగ్యం మీకు చక్కగా ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు మరియు బాగా సంతోషంగా కూడా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ 5 రోజులు శివుని అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏమి చేయలేరు. మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. ఎవరైతే మీకు కీడు చేయడానికి ప్రయత్నిస్తారో వారికే కీడు జరుగుతుంది. మీకు జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒకసారి శివుని గుడికి వెళ్ళి శివుని దర్శించుకోండి. దానివల్ల అన్నీ తొలగిపోతాయి. మీకు ఎవరూ లేరని ఎప్పుడు బాధపడకండి. శివుడు ఉన్నాడని మాత్రం మర్చిపోకండి. శివుని నమ్ముకున్న వారికి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు, కష్టాలు అనేటివి ఉండవు.
మేషరాశి వారికి 5 రోజులు కొన్ని తులసి ఆకులను పూజాగదిలో పెట్టండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావం మొత్తం కూడా తొలగిపోతుంది. మీ ఇంటికి పట్టిన నరదృష్టి కూడా పోతుంది. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దానివల్ల విపరీతమైన డబ్బు వస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ 5 రోజులు అయిపోయిన తర్వాత వాటిని బయటపడేయండి. ఈ 5 రోజులలో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మేషరాశి వారు ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే పెళ్లి కుదురుతుంది. మేషరాశి వారు మీకు వీలైతే ఈ 5 రోజులలో ఆవులకు లేదా కుక్కలకు ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు దూరమవుతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజులలో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోకండి. మేషరాశి వారు ఈ 5 రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు పడకండి. ఎవరికి ఏ సలహాలు ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. ముఖ్యంగా ఆర్ మరియు ఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా వహించండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఈ గురువారము లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ 2 రోజులలో నీలం రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నలుపు మరియు తెలుపు, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులుగా చెప్పుకోవచ్చు. మరియు 2, 4, 9 ఇవి మీకు అదృష్ట సంఖ్యలుగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే 10 మంది బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. పూర్తిగా ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.